నమస్కారం.
చంద్రునికి 16 కళలుంటాయి కదా. ప్రతి తిథికి ఒక నిత్యదేవత అధిపతి. శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో తిథి ఒకటే అయినా ఆ రోజు ఉండే నిత్యదేవత మారుతుంది.
ఓ, అలాగా.
కాని ఒక్క అష్టమికి మాత్రం రెండు పక్షాలలోనూ శుక్లాకృష్ణ ఒకే నిత్యదేవత ఉంటుంది. ఆమె పేరు త్వరిత, మారదు.
అవునా?
ఇది అమ్మవారి నిశ్చలతను, మార్పులేని ఆ సమతుల్య స్థితిని, శాశ్వతత్వాన్ని సూచిస్తుంది అన్నమాట. అందుకే అంతటి నిశ్చలమైన, ప్రశాంతమైన అష్టమి చంద్రునితో దేవి నుదుటిని పోల్చారు.
అద్భుతం, నిజంగా అద్భుతం. అంటే కేవలం నుదుటి వర్ణనలోనే ఇంత లోతైన తత్వముందా? మరి ఈ వర్ణనను ధ్యానిస్తే మనస్సులో ఎలాంటి భావన కలగాలి?
ఈ వర్ణన అమ్మవారి ప్రశాంతతను, కరుణను, నిర్మలత్వాన్ని మనసుకి తెస్తుంది. చంద్రుడు ఎలాగైతే చల్లని కిరణాలతో మనకు ఆహ్లాదాన్నిస్తాడో, అలాగే అమ్మవారి ఈ చంద్రుని వంటి నుదురు ఆమెను ధ్యానించేవారికి మానసిక శాంతిని, స్పష్టతను, ఓదార్పుని ఇస్తుంది. శంకరులు సౌందర్యలహరిలో ఇంకా అందంగా చెప్పారు.
చెప్పండి.
అమ్మవారి నుదురు ఒక అర్ధచంద్రుడు, ఆమె పాపిట సీమంతరేఖ ఇంకో అర్ధచంద్రుడు. ఈ రెండూ కలిసి పరిపూర్ణమైన చంద్రబింబంగా ప్రకాశిస్తున్నాయని, ఆ రూపాన్ని ధ్యానిస్తే అమితానందం కలుగుతుందని వర్ణించారు.
ఆ ప్రశాంతమైన ముఖాన్ని ఊహించుకుంటేనే ఎంతో హాయిగా ఉంది.